ఇది నిజం సార్. ఇప్పుడు నేను జగన్తో పాటు చాలా దగ్గరగా అనుకూలంగా పోయినా సార్, నా మీద కోడికత్తి కేసు పెట్టినాడు సార్. మీరు చెప్పినారంట, మీరు మీ వాడు లోకేష్ చెప్పినాడంట, విజయ వివేకానంద రెడ్డిని ప్రొద్దున పూటేమో చెప్పినాడు సార్, ఏదో గుండెపోటు గుండెపోటు అని. అతను వాకిలి దగ్గర అవినాష్ రెడ్డి ఇంత చంపు ఇంత లావు, పొద్దున్నేమో గుండెపోటు గుండెపోటు గుండెపోటు, మధ్యాహ్నం మీరు మాకు డైరెక్షన్ ఇచ్చారంట. నేను బీటెక్ రవి నరికి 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 చంపినామంట సార్. ఏది సార్ ఇది? మాకు భార్య బిడ్డలు ఉన్నారు, ఇదేంది సార్? మేము కూడా ఎన్నో సమస్యలు చూసినాం, ఇటువంటి దరిద్రం చూడలే. మధ్యలో ఎప్పుడు మేము దూరినామని, మేమేమన్నా వైరస్లు మా దూరేదానికి దూరి నరికినామంట సార్, నరికిదేమంట. మొన్న ఎలక్షన్లప్పుడు ఒకటి చెప్పినాడు సార్ కొత్తది, జగనప్ప, జగన్ రెడ్డి పేరు జగనప్ప, ఆయన రెప్పకు సన్న రప్ప తగిలితే గుండె పెద్ద దెబ్బంట సార్. జగనప్ప రెప్పకు రప్ప తగిలితే అది హత్యా ప్రయత్నం అంట. ఇవాళ వివేకానంద రెడ్డి ఏమో గుండెలి గొడ్డలి పోటు కాకుండా గుండె పోటు అంట. ఇదేంది సార్? ఇప్పుడు ఎత్తినాడు సార్, ఎత్తిన కాడికి లిక్కరు. మీరందరూ చెప్పండి, సారాయి కేసులో లిక్కర్ కేసులో ఎక్కడ చూసినా సార్ అతను విలన్ సార్, అతను ఒక విలన్, అతను విలన్ కాదు డాన్ సార్, అతను డాన్ కాదు డెన్ను, ఎన్నో డెన్లు దాచిపెట్టినాడు సార్, రోజు దొరుకుతున్నాయి. మా వాళ్ళు అందరూ అడుగుతున్నారు సార్ మిమ్మల్ని ఏం సార్ ఇంత స్లో ఎందుకు? ఏ సార్ చేసినాడు కదా, ఇన్ని ఇన్ని కుప్పలు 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 ఎక్కడ చేసినా ఎత్తడమే, ఎక్కడ చేసినా పడమే. ఆయనకేమో ఐదు ఇళ్ళు సార్, అక్కడ ఇడుపుల బావిలో ఒక ఇల్లు, లోటస్ పాండ్లో ఒక ఇల్లు, ప్లస్ పులివెందులో ఒక ఇల్లు, బెంగళూరులో ఒక ఇల్లు, తాడేపల్లి ఇల్లు, నూరు బెడ్రూములు ఈ ఇల్లు ఆపుతాడు సార్. మళ్ళీ మీకు వైజాగ్లో నాలుగు వందల ముప్పై కోట్లతో ఒక ఋషికొండ ప్యాలెస్లో ఎక్కలేని విధంగా, ప్రపంచంలో ఎక్కలేని విధంగా ఈ విధంగా ఉండే వ్యక్తి మనకు రాజకీయాలకు అవసరమా కదా? మీరు సార్కు తెలియజేయాలా, ఇటువంటి వ్యక్తి అవసరమా? ఇటువంటి వ్యక్తి అవసరమా? పనిచేసే ప్రభుత్వం మంచిదే కదా? మీరు మనకు ప్రతి విషయంలో పాపం ఇక్కడ రామ్మోహన్ రెడ్డి గారు మన పేదరికాన్ని గుర్తించి పక్కన ఉండే ఉప్పలపాడు గ్రామస్తుడు కావాల్సిన రాత్రే చెప్పినాడు, అన్న నేను ఎంత కావాలంటే అంత ప్రస్తుతానికి ఒక కోటి రూపాయలు డబ్బిస్తానన్నాడు. ఆయన హృదయపూర్వకంగా స్వాగతించాలా లేదా? పక్కన ఉండే చెన్నారెడ్డి, నేను ఎక్కడో సంపాదించినా నేను jammalamadugu వాసి నేను కూడా సాయం చేస్తాను రాడు. ఇక్కడ ఉన్నాడు సార్ మరొక, దయచేసి రాంగోవింద్ ఇక్కడ రా, రాంగోవింద్ సార్ ఆయన వచ్చినాడు సార్, నేను బాంబేలో వర్క్ చేస్తున్నాను, నాది ధనవాడ, నేను సాయం చేస్తాను సార్. ఇటువంటి ఎందుకు మీరు చెప్పిన మాట విని మేము చేసే పనులు చూసి మీరు గమనించండి సార్. jammalamaduguలో సర్వోన్నతంగా పనులు చేశాం సార్ మీ ఆధ్వర్యంలో, కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఎన్ని కావాల్సిన పనులు. సవితమ్మ గారు రెండు మూడు సార్లు jammalamaduguకు వచ్చింది సార్. ఈమె మీద స్టేట్మెంట్ సార్, ఈమె మీద స్టేట్మెంట్. బీసీ హాస్టల్ చక్కగా పనిచేసినాం కనుక్కోండి సార్, బీసీ హాస్టల్ గట్టిగా పనిచేసినాం లేదా? ప్రతి హాస్టల్ మీరు చెప్పాలా?
కానీ స్టేట్మెంటు ఈమె మేమే కలుసుకొని పంచుకునేమట సార్. ఏంటి పంచుకోవడము? ఒక అతను పంచర్ అయినాడు, ప్రతి ఒక్కటి ఒక సాక్షి పేపర్ అడ్డ పెట్టుకున్నాడు, రోజు దొంగ వార్తలు, సాక్ష్యము లేని సాక్షిలో దొంగ వార్తలను ఖండించాల్సిన అవసరం మన jammalamadugu నియోజకవర్గంతో పాటు చాలామంది ఇక్కడ వచ్చినారు పెద్దలు. మీరందరూ ముఖ్యమంత్రి గారికి ఆ విషయం తెలియాలనా లేదా? రే తెలియాలా? గట్టిగా చెప్పాలా? మనం నిలబడతామా లేదా సార్? రేపు రాబోయే ఎన్నికల్లో మీరు నిశ్చింతగా ఉండండి సార్. మా jammalamadugu తరపున ఈ పార్లమెంటులో ఒక భాగం సార్, ఇది కడప పార్లమెంటులో అత్యధిక మెజార్టీ ఉపయోగించి మా భూపేష్ రెడ్డి దగ్గర దగ్గర నెక్క నెక్కలో ఓడిపోయినాడు సార్. భూపేష్ రెడ్డిని గెలిపించాల్సిన బాధ్యత. ప్రతి చోట ఐదు చోట్ల ఓడించినాం సార్ అవినాష్ రెడ్డిని. ఒకే ఒక చోట వాళ్ళు ఇష్టం వచ్చిన ఇష్టం వచ్చినట్టు చేసినారు. ఈసారి రేపు జెడ్పీటీసీ ఎలక్షన్లో కూడా ఉంది సార్, పన్నెండో తేదీ సినిమా చూపిస్తాం సార్ మేము జిల్లా జిల్లా పరిషత్ దాంట్లో కూడా. ఇది చేయాల్సిన అవసరం ఉంది సార్. ఎన్నో పనులు చేసినాం, మాకు కొన్ని ఇక్కడ ఉండే అవసరాలు ఉన్నాయి సార్. చెప్పమంటే చెప్తాం, లేకుంటే మీకు టైం ఉందంటే చెప్తాం, లేకుంటే పత్రం ఏమంటే ఇస్తాం. చెప్పండి సార్. పది పాయింట్లు సార్. మాకు సార్ గండికోటకు రావాల్సిన డబ్బు ఇంకా రాలేదు సార్. రాజోలి నిర్మాణం జరగాలి సార్, ఎస్ఆర్బీసీ నిర్మాణం జరగాల. అదే కాకుండా నీళ్లు కింద పోతున్నాయి, మా చెరువులు పైన ఉన్నాయి సార్, నలభై చెరువులు పైగా, వాటికి నీళ్లు నింపాలి సార్. ఆ గాలేరు నగరి కంటిన్యూషన్ కావాలి సార్. అక్కడ టెక్స్టైల్ పార్కు చిన్న పని లోకేష్ బాబు గారు చెప్పిన మేరకు దాదాపు నైంటీ పర్సెంట్ పూర్తయింది, ఇంకొక టెన్ పర్సెంట్ పని ఉన్నాయి సార్. అందరూ ఆతృతగా ఉన్నారు సార్ మా చేనేతలు. ఏడవ తేదీ నాడు రెండు వందల యూనిట్లు కరెంటు ఉచితం, పవర్ లూమ్కి ఐదు వందల యూనిట్లు కడతామని ఇప్పుడే సార్ కూడా డైరెక్షన్ చెప్పినారు. రేపే ఆర్డర్ జీవో ఇవ్వండి అని. కాబట్టి మీరందరూ నిశ్చితంగా ఉండండి. అది కాకుండా సార్ మాకు రెండు మున్సిపాలిటీలకు కొన్ని నిధులు కావాలి సార్. మా గ్రామీణ ఉపాధి కింద కొన్ని రోడ్లు ఇవ్వండి సార్, ఆర్ఎన్బిలో కొన్ని నిధులు ఇవ్వండి, లేదా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ద్వారా కొన్ని నిధులు నిధులు ఇవ్వండి సార్. మేమన్నీ విజ్ఞాపన పత్రంలో మీ అందరి తరపున, మన ప్రజల తరపున నేను సుమారుగా ఈ ముప్పై పాయింట్లు రాసుకొని వచ్చిన ఆ ముప్పై పాయింట్లు మీ అందరి తరపున నేను సార్కు విజ్ఞాపన పత్రం ఇస్తా. మేము మేమిద్దరం, నేను భూపేశు సార్ ఆధ్వర్యంలో, సవితమ్మ గారి ఆధ్వర్యంలో, కలెక్టర్ ఆధ్వర్యంలో పనిచేస్తామనే నమ్మకం పని చేస్తామనే నమ్మకం ఉందా లేదా? పని చేస్తామా లేదా? ముఖ్యమంత్రి గారు పని చేయించే వ్యక్తే కాదా? గొప్ప ఆశయం పీ ఫోర్ అనేది గొప్ప ఆశయం. పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ అంటే మనది పార్ట్నర్షిప్ ఇటువంటి కొందరు సంపాదించిన వాళ్ళతో. కాబట్టి ఆలోచన గొప్ప సార్. దాన్ని కాబట్టి నేను పథకం పేరు పీ ఫోర్ అని పెట్టమని ఈ యొక్క jammalamadugu పరంగా మీ అందరి తరపున కోరుతున్నా సార్. Powerful statement sir.